Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించి కూడా కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఈ రెండు పనులు పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అంతేకాకుండా ఖచ్చితంగా కొత్త జీవో అనేది కూడా ఈ పథకానికి సంబంధించి విడుదల చేయడం జరిగింది. ఇక ఈ జీవో ప్రకారం చూస్తే ప్రతి రైతు ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రుణం అనేది కూడా బ్యాంకులో తీసుకుని ఉండాలని, తీసుకున్నటువంటి రుణానికి తిరిగి వడ్డీ చెల్లిస్తూ సరైన రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక మరొక పని ఏం చేయాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి రైతులందరూ కూడా అర్హత పొంది ఉండాలి. ఈ అర్హతతో పాటు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసి ఉంటారో ఆ యొక్క రైతులను అర్హులుగా ప్రకటిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ పథకానికి సంబంధించి త్వరలోనే రైతులకు సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేసి అర్హుల జాబితాను విడుదల చేసి రైతుల ఖాతాలలో ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున రుణమాఫీ చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలనుకుంటే వెంటనే రెన్యువల్ ప్రూఫ్లు మీ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి ఖచ్చితంగా అర్హత పొంది సకాలంలో తీసుకున్నటువంటి రుణానికి వడ్డీ చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలి. ఇక కొత్త జీవో ప్రకారం చూసినట్లయితే ఎవరైతే రైతులు ఆర్థికంగా వెనుకబడి ఉండి ఐదు ఎకరాల లోపల భూమి కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా లక్ష రూపాయల వరకు రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేయండి. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల కాకపో కాబోతుంది. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదలైన తర్వాతే రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా రిలీజ్ చేస్తామని అయితే వ్యవసాయ శాఖ మంత్రి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. Thank you for watching our video.